చూసారు కదా, ఈ శారీ అంతా కూడా రెడ్ మీద మన బుట్టి ఇవ్వడం జరిగింది. పళ్ళు అంతా కూడా చూసారు కదండి, మేనా వర్క్ వచ్చి మొత్తం గోల్డ్ జరీతో మనం ఈ శారీ జాకార్డ్ లో బ్లాక్ కలర్ శారీ వచ్చింది. మీరు మొత్తం అంతా కూడా శారీ అంతా కూడా బుట్టి ఇవ్వడం జరుగుతుంది. సింపుల్ గా ఉండే విధంగా మొత్తం శారీ అంతా కూడా మనం ప్లేన్ ఇచ్చి ఈ శారీ అనేది తయారు చేయడం జరిగిందండి. ఇది కూడా జాకార్డ్ లో మనకు వచ్చిన డిజైన్ మొత్తం. ఇక మనం శారీ చూసుకున్నట్లయితే ఆనంద్ బ్లూ మీద మొత్తం సిల్వర్ జరీ ఇచ్చి మొత్తం మనం మేనా వర్క్ ఇవ్వడం జరిగిందండి. చూసారు కదా, మొత్తం మేనా వర్క్. ఇక మనం ఇది వచ్చి మొత్తం పూర్తిగా కూడా పోచంపల్లి డిజైన్ అండి. క్రీమ్ శారీ మీద మనకి రెడ్ వచ్చిన శారీ అండి. చూసారు కదా, ఇది ఎంత క్లాస్ గా ఉందో. ఇక్కత్తులో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అనేది కూడా మన ఉప్పాడలో సురేష్ ఉప్పాడ శారీస్ లో అందుబాటులో ఉంది. హాయ్, నమస్తే అండి. మా సురేష్ ఉప్పాడ శారీస్ ని ఎంతో కాలం నుంచి ఆదరిస్తున్న మా మహిళా మహారాణులకు, అదేవిధంగా మా కస్టమర్ దేవులకు కూడా కృతజ్ఞతలండి. సురేష్ ఉప్పాడ శారీస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే రెండు వందల సొంత మగ్గాలపై అనునిత్యం శారీస్ ని తయారు చేస్తుందండి. ఇంకా సురేష్ ఉప్పాడ శారీస్ యొక్క మరో ప్రత్యేకత ఏమిటంటే నాణ్యత, నమ్మకం, తక్కువ ధర అనే కాన్సెప్ట్ లో పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ బిజినెస్ లో మనం అందరికన్నా ముందంజలో మీరు ఉంచినందుకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. సురేష్ ఉప్పాడ శారీస్ గురించి తెలుసుకోవాలన్నా, లేదంటే మీకు ఫొటోస్ కానీ లేకపోతే ఏమైనా చూడాలనుకున్నా మీరు గూగుల్లోకి వెళ్ళి సురేష్ ఉప్పాడ శారీస్ అని కొట్టినట్లయితే మా యొక్క శారీస్ యొక్క ఇమేజెస్, అదేవిధంగా మా గురించి తెలుసుకోవాలంటే గూగుల్లో ఉన్న రివ్యూస్ని, అదేవిధంగా రకరకాల శారీస్ అన్ని చూడాలంటే మా సురేష్ ఉప్పాడ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో సురేష్ ఉప్పాడ శారీస్, లేదంటే సురేష్ అని కొడితే మీకు ఇన్స్టాగ్రామ్ పేజ్లు, ఫేస్బుక్లో కూడా మా శారీస్ అన్ని వస్తాయండి. సురేష్ ఉప్పాడ శారీస్లో ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లాలో ఉంటుందండి. కాకినాడకి పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇది పిఠాపురానికి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఉప్పాడ బీచ్ కు వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో సురేష్ ఉప్పాడ శారీస్ ఉంటుందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఉప్పాడ గ్రామంలో సురేష్ ఉప్పాడ శారీస్ ఇచ్చేసినట్లయితే మీరు ఎంతో దూరం నుంచి వ్యయ ప్రయాసాలకు వచ్చినప్పుడు మీరు ఆ కష్టాన్ని అంతా మర్చిపోతారండి. సురేష్ ఉప్పాడ శారీస్కి వచ్చి ఇచ్చేసినట్లయితే మా స్టాఫ్ రిసీవ్ చేసుకునే విధానం కానీ, మీకు ఇక్కడ ఉన్న శారీస్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆహ్లాదకరమైన వాతావరణం కానివ్వండి. ఉప్పాడ గ్రామం అంటే చేనేత గ్రామం అండి. చేనేత పరిశ్రమకు చెందిన గ్రామం. స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నేతన తయారు చేసిన బట్ట ఉండే ఉప్పాడ గ్రామం మీరు విచ్చేసినట్లయితే ఎన్నో అందమైన చీరలను తీసుకుంటారండి. మీకు ఎన్నో అందమైన చీరలు, చేనేత మగ్గాలు, మంచి వాతావరణం మీకు దర్శనమిస్తుంది. నమస్తే అండి. ఇప్పుడు వరకు కూడా మీరు ఉప్పాడలో జామదాని శారీస్ చూసారు. ఇక మనం డిజైనర్ పీస్లో మనం జాకార్డ్ మీద తయారు చేసిన శారీస్ని కూడా మీరు ఒకసారి చూసినట్లయితే ఎన్నో అద్భుతమైన శారీస్ ఉంటాయండి. సురేష్ ఉప్పాడ శారీస్ అనేది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో కాకినాడకి కేవలం పంతొమ్మిది పద్దెనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పిఠాపురానికి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అన్నవరంకి నలభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఉప్పాడ మీరు విచ్చేసినట్లయితే ఎన్నో అద్భుతమైన శారీస్ ఉంటాయండి. మీరు ఇంక ఇప్పుడు చూసినట్లయితే ఇది రెడ్ మీద మొత్తం అంతా కూడా జాకార్డ్ వర్క్తో చేసిన చాలా స్మాల్ బుట్టితో మనం మీనా వర్క్ వర్క్ మనం అనేది తయారు చేయడం జరిగిందండి. చూసారు కదా, మొత్తం అంతా కూడా మీనా వర్క్తో తయారు చేయడం జరిగింది. ఉప్పాడ గ్రామం అనేది మన పిఠాపురం నియోజకవర్గంలో ఉంటుందండి. ఈ ఉప్పాడ గ్రామం అనేది పిఠాపురం నియోజకవర్గంలో ఉంటుంది. మీకు పిఠాపురం అంటే ఒక ఐడియా ఉండే ఉంటుంది కదండి. మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో మాత్రమే ఈ ఉప్పాడ గ్రామం ఉంటుందండి. పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం. మనకి ఉప్పాడ అనేది మీరు ఉప్పాడకు ఒక్కటే మీరు పని పెట్టుకుని షాపింగ్ రావక్కర్లేదండి. మీకు ఉప్పాడ వస్తే మీకు చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి. ఏంటంటే మీరు ఇది ఒక టూర్ కింద కూడా మీరు ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ అన్నవరం, అదేవిధంగా సామర్ల అన్నవరంలో సత్యనారాయణ స్వామి, అదేవిధంగా మనకి పిఠాపురంలో పాదగయ పాదగయ క్షేత్రం, ఇది సెకండ్ కాశీ అంటారండి. అదేవిధంగా కుక్కుటేశ్వర స్వామి, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి క్షేత్రం అండి, దత్తాత్రేయ స్వామి, అదేవిధంగా శక్తిపీఠాల్లో ఒకటైన పురోహితిక అమ్మవారి శక్తిపీఠం, అదేవిధంగా పంచారామాల్లో ఒకటైన సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం, అదేవిధంగా అందమైన కాకినాడ బీచ్, మన ఉప్పాడ సముద్ర అందాలు, అంటే సముద్ర సోయగాలు, ఓ పక్కన పుణ్యక్షేత్రాలు, మరో పక్కన అందమైన చేనేత చీరలు, ఇవన్నీ కలగోసిందే ఉప్పాడ. అంటే చూశారు కదా ఉప్పాడకి ఎంత ప్రత్యేకత ఉందో. అంటే ఓ పక్కన పుణ్యక్షేత్రాలు, మరో పక్కన అందమైన ఆహ్లాదకరమైన బీచ్ అందాలు, మరో పక్కన ప్యూర్ నేతన్నలు తయారు చేసిన అందమైన చేనేత చీరలు. చూశారు కదా ఈ శారీ అంతా కూడా రెడ్ మీద మన బుట్టి ఇవ్వడం జరిగింది. పళ్ళు అంతా కూడా చూశారు కదండి, మీనా వర్క్ వచ్చి మొత్తం గోల్డ్ జరీతో మనం మంచి వర్క్ ఇవ్వడం జరిగిందండి. ఇది మీనా వర్క్ తో మనం ఇవ్వడం జరిగింది. చూసారు కదా ఎంత రిచ్ గా ఉందో. బార్డర్ లో కాంజీవరం బార్డర్ ఇవ్వడం జరిగింది. మీకు మొత్తం అంతా కూడా కాంజీవరం బార్డర్ ఇవ్వడం జరిగింది. మీరు షాపింగ్ చేద్దాం అనుకుంటే ఒక్కసారి మీరు ఉప్పాడని విజిట్ చేయండి. ఉప్పాడలో మీరు చూస్తున్నారు మరో అందమైన జాకార్డ్ శారీ. ఇక శారీ చూసుకున్నట్లయితే ఎంతో అద్భుతంగా ఉంది. ఈ శారీ జాకార్డ్ లో బ్లాక్ కలర్ శారీ వచ్చింది. మీరు మొత్తం అంతా కూడా శారీ అంతా కూడా బుట్టి ఇవ్వడం జరుగుతుంది. మీకు బార్డర్ లో మొత్తం అంతా కూడా మంచి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇది పూర్తిగా కూడా జాకార్డ్లో తయారైన డిజైన్ శారీ అండి. ఈ డిజైన్ శారీ మీకు suresh uppada sarees నుంచి ప్రామిస్ చేస్తున్నాను. ఈ డిజైన్ ఒకటి రెండు చీరలు, అంటే కేవలం రెండు చీరలు మాత్రమే తయారవుతాయి. ఇంకా ఏ ఇతర ప్రాంతాలకు కానీ లేకపోతే ఏ విధమైన ఇంకొక వ్యక్తికి కానీ చీర అనేది ఉండదు. కేవలం రెండు డిజైన్లు రెండు కలర్స్ మాత్రమే డిజైన్ శారీ అనేది తయారు చేయడం జరుగుతుంది. చూసారు కదా మొత్తం శారీ అంతా కూడా గోల్డ్ బుటీ ఇచ్చి మనం చాలా మీనా వర్క్లు ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు బార్డర్ వచ్చి మొత్తం కాంజీవరం బార్డర్లో మనం ఇవ్వడం జరిగింది. పళ్ళు చూసుకున్నట్లయితే మొత్తం పూర్తిగా రిచ్ పళ్ళు ఇవ్వడం జరిగింది. ఇలాంటి అద్భుతమైన శారీస్ అన్ని కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో ఉంటాయండి. కాబట్టి ఒక్కసారి suresh uppada sarees మీరు ఇచ్చేయండి. రెండు వందల సొంత మగ్గాలతో అన్నిత్యం suresh uppada sarees శారీస్ని తయారు చేస్తుందండి. ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్గా కాకుండా గృహాల్లో వ్యాపారం చేద్దాం అనుకున్న మహిళలను ప్రోత్సహించే ఉద్దేశంతో కూడా suresh uppada sarees వాళ్ళని ప్రోత్సహిస్తుందండి. ఒకవేళ మీరు ఎవరైనా తక్కువ పెట్టుబడితో యాభై వేలు లక్షతో వ్యాపారం ఏదైనా చేద్దాం అనుకున్నా కూడా suresh uppada sarees వారిని ప్రోత్సహిస్తుందండి. కాబట్టి మీరు వచ్చి మీరు చీరలు కొనుగోలు చేయండి. ఇప్పుడు మహిళలను తక్కువ పెట్టుబడితో వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకి భయం ఉండవచ్చు, మనం చీరలు పెట్టుబడి పెడతాం, మనం చీరలు మిగిలిపోతే మనకి ఎలా అని. అలాంటి భయం ఏమీ లేదండి. suresh uppada sarees మిమ్మల్ని ఖచ్చితంగా ప్రోత్సహిస్తుంది. మా దగ్గర నుంచి మీరు కొనుగోలు చేసిన చీరలో ఒకటి రెండు ఏదైనా మీరు మిగిలిపోయినా కూడా మేము బ్యాక్ వాపస్ తీసుకుని మీకు మళ్ళీ సారీస్ అనేది నూతనంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైనా బిజినెస్ చేద్దాం అనుకున్నా కూడా ధైర్యంగా స్టార్ట్ చేయండి. suresh uppada sarees దానికి మీకు వెన్నంటూ ఉండి ప్రోత్సహిస్తుంది. మీరు చూస్తున్నారు జాకార్డ్లో ప్లెయిన్ శారీ. ఎందుకంటే మీరు అన్ని డిజైన్లు కొంతమందికి డిజైన్లు హెవీగా ఉండడం నచ్చదండి, కొంతమంది సింపుల్గా ఉండడం కూడా ఇష్టపడతారు. వాళ్ళకు ఉద్దేశంతో కూడా ఇక్కడ సింపుల్ డిజైన్ శారీతో కూడా మనం శారీస్ అనేది తయారు చేయడం జరిగింది. సింపుల్గా ఉండే విధంగా మొత్తం శారీ అంతా కూడా మనం ప్లేన్ ఇచ్చి ఈ శారీ అనేది తయారు చేయడం జరిగిందండి. ఇది కూడా జాకార్డ్లో మనకు వచ్చిన డిజైన్. మొత్తం మనకు పళ్ళు వచ్చి మొత్తం అంతా కూడా మనం గోల్డ్ జరీ బార్డర్ ఇవ్వడం జరిగింది. ఇంకా శారీ అంతా చూసుకున్నట్లయితే మీకు మొత్తం ప్లెయిన్ ఉంటుందండి. శారీ ప్లెయిన్ ఉండి మనకి బోత్ సైడ్ బార్డర్ మనకి టెంపుల్ బార్డర్ ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, ఇది చాలా సింపుల్గా ఉంటుందండి. అంటే మీరు ఏదైనా అంటే ఆఫీసులకి వెళ్దామన్నా, లేదంటే సింపుల్గా స్మాల్ చిన్న మినీ ఫంక్షన్లకి వెళ్దామన్నా, కొంచెం సింపుల్గా మనం అకేషన్గా వెళ్దామన్నా మనకి ఎలాంటి శారీస్ బాగుంటాయండి. ఇదైతే ప్యూర్ పట్టు మీద మనం జాకన్ డిజైన్ ఇవ్వడం జరిగింది. బార్డర్లు మొత్తం మనకి బార్డర్లో రెండు కూడా టెంపుల్ బార్డర్లో మనం ఇవ్వడం జరిగిందండి. suresh uppada sarees అనేది కాకినాడకి పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్, పిఠాపురానికి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కాబట్టి ఒకసారి ఉప్పాడలో ఉన్న suresh uppada sarees విజిట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు సురేష్ ఉప్పాడ సారీస్లో మరొక అందమైన జాకార్డ్లో వచ్చిన మొత్తం పోచంపల్లి డిజైన్, అదేవిధంగా మనకి మీనా వర్క్ కంబైన్ చేసి ఇచ్చిన వర్క్ని మనం suresh uppada sarees అనేది తయారు చేయడం జరిగింది. ఇది కూడా డిజైనర్ పీసెస్ అండి. ఇవి కేవలం రెండు పీసెస్ మాత్రమే ఉంటాయి. ఇవి మళ్ళీ రిపీట్ కావండి. ఇవి రిపీట్ కాకుండా సారీస్ అనేది suresh uppada sarees తయారు చేస్తుంటుంది. ఇప్పుడు ఈ డిజైనర్ సారీస్లో మేము సొంతంగా పెట్టుకుని తయారు చేసిన డిజైన్స్ ఉంటాయి. ఒకవేళ మీరు ఎవరైనా ఇంకా సొంతంగా ఏదైనా డిజైన్ చేద్దాం అనుకున్నా కూడా మీరు మీరు ఏదైనా డిజైన్ మాకు ఫోటో పిక్ చూపించినట్లయితే మేము థర్టీ ఫైవ్ డేస్లో మీకు శారీని తయారు చేయడం తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. అయితే మీరు అడ్వాన్స్ చెల్లించవలసి ఉంటుంది. ఇక మనం శారీ చూసుకున్నట్లయితే ఆనంద్ బ్లూ మీద మొత్తం సిల్వర్ జరీ ఇచ్చి మొత్తం మనం మీనా వర్క్ ఇవ్వడం జరిగిందండి. చూసారు కదా, మొత్తం మీనా వర్క్. ఇక మనం ఇది వచ్చి మొత్తం పూర్తిగా కూడా పోచంపల్లి డిజైన్ అండి. మేము ఉప్పాడలో ఏంటంటే అండి కేవలం హ్యాండ్లూమ్కి సంబంధించిన డిజైన్లే వాడతాము. అంటే మన పోచంపల్లి లేదా ఉప్పాడ డిజైన్, లేకపోతే కాంజీవరము, లేకపోతే బెనారస్, లేదంటే చీరాల, గద్వాల, ఈ రకమైన అంటే హ్యాండ్లూమ్ డిజైన్లు మాత్రమే మేము తీసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే చేనేతలో వచ్చే డిజైన్లు మాత్రమే హోందాతనంగా ఉంటుందండి. మీరు ఇంకోటి సెమీ సిల్క్ మీద ఇంకో శారీ మీద వచ్చిన డిజైన్ అయినా వేరు. మీరు చేనేత చీర ధరిస్తే దాని యొక్క వచ్చి ఫీల్ వేరండి. ఎందుకంటే శారీ లైట్ వెయిట్గా ఉంటుంది. నెక్స్ట్ ఒక హోందాతనం అనేది మీకు కనబడుతుందండి. చేనేత చీర యొక్క గొప్పతనం ఏంటంటే మీరు ఎన్ని రకాల మిషన్ మేడ్ శారీస్ ధరించినా చేనేత చీర ధరిస్తే దానికి వచ్చే అందం వేరండి. చూసారు కదా, మొత్తం పోచంపల్లి డిజైన్ పళ్ళు ఇవ్వడం జరిగింది. మొత్తం శారీ కూడా బార్డర్లో మనం పోచంపల్లి డిజైన్ ఇచ్చి మొత్తం మీనా వర్క్ ఇవ్వడం జరిగిందండి. కాబట్టి కాకినాడకు పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్, పిఠాపురానికి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండే suresh uppada sarees భారత ప్రభుత్వం నుంచి సిల్క్ మార్క్ గుర్తింపు కలిగి ఉండి పద్నాలుగేళ్ల నుంచి మన కస్టమర్ దేవుళ్ళ నమ్మకాన్ని చూసి చీరలు అనేది మనకు అందిస్తుంది. ఒకసారి మేము చెప్పేది వాస్తవం లేదన్నది కూడా మీరు గూగుల్ రివ్యూ అది కూడా చెక్ చేసుకోండి. ఒకసారి జిఎస్టీ నెంబర్లో మొత్తం అంతా కూడా ఒకసారి ఎంక్వైరీ చేసుకునే, ఎందుకంటే మీరు ఎంతో కాస్ట్ పెడతారండి, ధర చెల్లించి చీర కొనుక్కుంటారు. ఒక మహిళ చీర కొనుక్కునేందుకు ఎంతో మనస్ఫూర్తిగా ధర చెల్లించి ఎంతో నాకు ఆ ఫీల్ తెలుసండి మనకు ఖచ్చితంగా. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఎక్స్పెక్టేషన్ మీరు ఇచ్చిన డబ్బులకి నాణ్యమైన బట్టను అందిస్తూ మీకు హోందాగా చూపించే విధంగా suresh uppada sarees అనేది చీరలు అందిస్తూ ఉంటుందండి. కాబట్టి ఒకసారి ఉప్పాడలో suresh uppada sarees విజిట్ చేయండి. రాలేకపోతే, మీకు సమయం లేకపోతే ఒకటి రెండు చీరలు కొనుగోలు చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్లకి మీరు కాల్ చేసినట్లయితే మా స్టాఫ్ రెస్పాండ్ అవుతారు. బల్క్గా ఎక్కువగా తీసుకుందాం అంటే మాత్రం మీరు పని అనుకోకుండా ఓ పక్కన పర్యాటకాన్ని ఇవన్నీ ఆహ్లాదించే విధంగా వీడియోలో చెప్పినట్లుగా మీరు ఒక్కసారి వచ్చినట్లయితే ఎన్నో అద్భుతమైన శారీస్ని చూడొచ్చు. నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు జాకార్డ్లో మొత్తం కూడా క్రీమ్ శారీ అండి. కొంతమంది మహిళలు డీసెంట్గా కనబడడానికి ట్రై చేస్తారండి. అంటే మన దగ్గర హోందాగా డీసెంట్గా కనబడే శారీస్ మొత్తం అన్ని రకాల హ్యాండ్లూమ్ శారీస్ అనేది ఉప్పాడలో సురేష్ ఉప్పాడ శారీస్లో అందుబాటులో ఉంటాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు పూర్తిగా కూడా క్రీమ్ శారీ మీద మనకి రెడ్ వచ్చిన శారీ అండి. చూసారు కదా ఇది ఎంత క్లాస్గా ఉందో. చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా మనకి చిన్న స్మాల్ బుటీ ఇవ్వడం జరుగుతుందండి. గోల్డ్ బుటీతో మొత్తం స్మాల్ ఇవ్వడం జరుగుతుంది. ఇక మనకు బార్డర్లో చూసుకుంటే చూడండి, రెడ్లో మొత్తం మనం మీనా వర్క్ అనేది ఎంత నీట్గా ఇవ్వడం జరిగింది. గోల్డ్ అండ్ సిల్వర్ వాడి మొత్తం ఈ వర్క్ మొత్తం మీనా వర్క్ వాడి మనం ఈ డిజైన్ అనేది తయారు చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇది కుప్పటం స్టైల్లో కూడా మనం ఇది ఇవ్వడం జరిగిందండి. దీనికి లింక్ శారీ అంటారు. ఇక మనం పళ్ళు చూసుకున్నట్లయితే మొత్తం రెడ్ మీద గోల్డ్ జరీ వాడి మొత్తం మనం ఈ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. చూసారు కదా, రెడ్ పళ్ళు ఇచ్చాము, మొత్తం క్రీమ్ శారీ ఇచ్చాము, బార్డర్లో మొత్తం కూడా మనం వర్క్ ఇచ్చాము. ఇలాంటి అద్భుతమైన శారీస్ అన్ని కూడా ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో కాకినాడకు పంతొమ్మిది కిలోమీటర్లు, పిఠాపురానికి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండే ఉప్పాడ గ్రామంలో ఉండే సురేష్ ఉప్పాడ శారీస్లో ఎన్నో అద్భుతమైన శారీస్ ఉంటాయి. చూసారు కదండి, క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్తో మీరు ఎంత క్లాస్గా ఉండాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా తయారు చేసిన శారీ అండి. ఇందులో కూడా డిజైన్లో రెండే డిజైన్స్ వస్తాయండి. ఇది ఒక డిజైన్, ఇంకో డిజైన్, అంటే కలర్స్ రెండే ఉంటాయి. డిజైనర్ పీస్లో కేవలం రెండు రకాల కలర్ శారీస్ మాత్రం ఉంటాయండి, రిపీట్ కావు. ఇది మీరు పూర్తిగా కూడా గమనించగలరు. సురేష్ ఉప్పాడ శారీస్లో మరో శారీ చూస్తున్నారు మీరు, పోచంపల్లి, అదే దాన్నే ఎక్కత్తని కూడా అంటారు. ఎక్కత్త డిజైన్లో కూడా మీరు శారీని ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇక్కత్తులో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అనేది కూడా మన ఉప్పాడలో సురేష్ ఉప్పాడ శారీస్లో అందుబాటులో ఉంది. చూసారు కదా, ఈ శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఉప్పాడలో ఇక్కత్ డిజైన్ శారీ తయారు చేయడం జరిగింది. మొత్తం శారీ అంతా కూడా మనం ఇక్కత్ పోచంపల్లి డిజైన్ ఇవ్వడం జరిగింది. మన బోర్డర్లో మొత్తం రాణి పింక్ ఇచ్చి మొత్తం అంతా కూడా క్రీమ్ మీద రాణి పింక్ ఇచ్చి మనం శారీ తయారు చేయడం జరిగింది. పళ్ళు అంతా కూడా మొత్తం అంతా కూడా మనం డిజైన్ పోచంపల్లి డిజైన్ ఇచ్చి మనం ఈ శారీ అని తయారు చేయడం జరిగింది. ఒక బోత్ సైడ్ కడ్డీ బార్డర్ ఉంటుంది, బోత్ సైడ్ మీకు రాణి పింక్ లైన్స్ మనం ఇవ్వడం జరిగింది. ఇలాంటి శారీస్ అన్ని కూడా మన సురేష్ ఉప్పాడ శారీస్లో ఉంటాయండి. భారత ప్రభుత్వంచే సిల్క్ మార్క్ గుర్తింపు కలిగి ఉండి ఎన్నో అద్భుతమైన శారీస్ రెండు వందల సొంత మగ్గాలతో ఎప్పటికప్పుడు సురేష్ ఉప్పాడ శారీస్ని తయారు చేస్తూ ఎంతో మంది మహిళల మగువల నమ్మకాన్ని పొంది ఉన్న సురేష్ ఉప్పాడ శారీస్ ఎంతో ప్రత్యేకమైనది. మా కొంతమంది ఇక్కడ పర్చేజ్ చేసి వచ్చిన మా మహిళా మహారాణులు గూగుల్లో రివ్యూస్ ఇస్తూ మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. నమస్తే.